పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ రెమిడియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ రెమిడియల్ అనే పదం ఎందుకు వాడండి ఇక్కడ అంటే మెడిసిన్ అంటే మనకి ఐడియా ఉంది ఒక వ్యక్తికి అనారోగ్యం వచ్చింది బట్ ఎందుకు ఇది వచ్చింది అంటే డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నారు ఆ డాక్టర్స్ కూడా చెప్పలేకపోతున్నది సిద్ధ శాస్త్రం కానీ సిద్ధ శాస్త్రం కానీ లేకపోతే మీరు చెప్తున్నట్టుగా ది సోల్ స్పిరిట్ బేస్డ్ కానీ చేయడం అనే ప్రతి ఎక్కడ వాడనంటే ఒక్కోసారి మన జీవితంలో మనం తెలియకుండానే కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి అసలు ఎందుకు జరిగాయో కూడా తెలియదు తెలిసే కూడా కూడా అయిపోతాయి గుడ్ అయితే హ్యాపీగా తీసేసుకుంటాం కదా నేను మాట్లాడుతుంది బ్యాడ్ గురించి ఈ బ్యాడ్ రెమెడియల్ విషయంలోను మెడిసినల్ రెమెడీయాల విషయంలోను ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆత్మలకు సంబంధించింది ఉపయోగపడుతుందా ఎలా ఫస్ట్ థింగ్ ఏంటంటే గుడ్ బ్యాడ్ తీసేయండి ఓకే ఇన్సిడెంట్స్ లో సో ప్రతి ఇన్సిడెంట్ వెనకాల ఒక కారణం ఉంటుంది అది మనకి ఈరోజు తెలియకపోవచ్చు అది ఈరోజు మనకు అర్థం కాకపోవచ్చు కొంతకాలం తర్వాత సమాధానం దొరకచ్చు కానీ ఈ ఇబ్బంది పడుతున్న సో కాల్డ్ ఫిజికల్ గా ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాధానం దొరకక అవస్థ పడుతూ ఉండొచ్చు కానీ ఆల్వేస్ యూనివర్స్ కానీ లేదా ఇంతకు ముందు చెప్పినట్టు శరీరం కానీ మనకి సిగ్నల్స్ పంపిస్తూనే ఉంటుందండి ఏదో రకంగా ఇట్ ఈస్ లైక్ ఎవర్ ఇన్నెవిటబుల్ ఇన్ఫర్మేషన్ దట్ దిస్ మైట్ హ్యాపెన్ ఓకే మైట్ నాట్ బి అట్ అర్థం కాకపోయి ఉండొచ్చు అర్థం కాకపోవడం మన తప్పు కానీ లేదో ఇలాగ ముందు అంటే ఇలాగా ఒక షాక్ లాగా అనేలాగా ఉండదండి ఎందుకంటే ఒకళ్ళు పుడుతున్నాం అంటే ఇట్ ఈస్ లైక్ దెర్ బి ఆల్వేస్ అన్ ఎక్స్పైరీ డేట్ ఇమీడియట్ ఆఫ్టర్ యువర్ బర్త్ వీ డోంట్ నో ఉన్నప్పుడు ఎక్స్పైరీ డేట్ ఉండదు కదా ఆ ఉంటున్నది యాక్సెప్టెన్స్ ఉండదండి మన మైండ్కి ఎందుకంటే మన మన అన్ని విష సర్కిల్లో తిరుగుతూ ఉంటాయి ఇన్సిడెంట్స్లో లేకపోతే థింగ్స్లో ఎన్విరాన్మెంట్ లో వీటిలో చూసుకుంటూ ఉంటాం బట్ వెన్ ఎవర్ లైక్ ద డిపార్ట్ వాజ్ వాస్ దేర్ దే అక్కడ మనకి ఈ క్వశ్చన్స్ వస్తాయి అంటే వెళ్ళిన వాళ్ళు మనకు కనిపించరా మనకెందుకు ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి కొన్ని ఫ్లో ఫ్రీక్వెన్సీ వాళ్ళు ఇబ్బంది పెట్టే ఉంటాయి సడన్ రోడ్ యాక్సిడెంట్స్ అలాంటి వాళ్ళవి ఇక్కడ ఈ ఉన్నవాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేరు ఇక్కడ ఒక రాపిడ్ జరుగుతుంది ఒక ఫ్రిక్షన్ ఉంటుంది ఆ ఫ్రిక్షన్ కి మనకి చాలా పద్ధతులు అంటే మనకి ఇప్పుడు తద్దినాలు పెడతాం ఆత్మ ఉందనుకుని పెడుతున్నామా లేదనుకుని పెడుతున్నామా